మనిషి బ్రతికి ఉండటానికి కారణం శ్వాస. మనం నిమిషానికి తీసుకున్న శ్వాసల సంఖ్యను బట్టి ఒక మనిషి జీవితకాలం అంటే వారి ఆయుష్ ఆధారపడి ఉంటుంది. నిమిషానికి 35 సార్లు శ్వాస పీల్చుకునే కుక్కలు మొదలైన జంతువులు 16 నుండి 17 సంవత్సరములు బ్రతుకుతున్నాయి. తాబేళ్లు దాదాపు 250 నుంచి 500 సంవత్సరాలు బ్రతుకుతాయి. కారణం అవి నిమిషానికి 4 సార్లు మాత్రమే శ్వాసను పీల్చుకుంటాయి. మనిషి చేసే ఆలోచనలకి మరియు శ్వాసకి సంబంధం ఉంటుంది. ఆలోచనల పరంపర ఎక్కువ అయితే శ్వాసల సంఖ్య ఎక్కువ అవుతుంది. తద్వారా మనిషి ఆయుష్ తగ్గుతుంది. మన ఆలోచనల సంఖ్య తగ్గే కొలది మన శ్వాసల సంఖ్య తగ్గుతుంది. తద్వారా మన ఆయుష్ పెరుగుతుంది. ఆలోచనల సంఖ్యను తగ్గించి కాస్త శ్వాసను ఏకాగ్రతతో తెలిసి పీల్చుకోగలిగితే ఈ విశ్వంలో ఉన్న సర్వజ్ఞతత్వాన్ని మరియు సర్వసమర్థతను మనం పీల్చుకోగలం. మనం హాయిగా, ఆనందంగా, రోగాలు లేకుండా, బాధలు లేకుండా జీవించాలంటే మన శ్వాసను మనం ఉపయోగించుకోవడం తెలుసుకోవాలి. అయితే మనం ఏమి చేయాలి? లోతుగా, దీర్ఘంగా ఊపిరితిత్తుల నిండా, పొట్ట నిండా లేదా రెండింటి నిండా పుష్కలంగా మంచి గాలిని తీసుకోవాలి. అలా తీసుకున్న శ్వాసను క్రమంగా బయటకి విడిచిపెట్టాలి.
మన లోపలికి వెళ్తున్న శ్వాస పొడవు అదేవిధంగా బయటకు విడుస్తున్న శ్వాస పొడవు సమానంగా ఉండేలా చూసుకోవాలి. మనం దీర్ఘ శ్వాస ద్వారా అనంతమైన ప్రాణశక్తిని మన శరీరంలోకి తీసుకోవాలి. తగినంత ప్రాణశక్తి ఉంటే మామూలు మనిషే ఎన్నో అద్భుతాలు చేస్తాడు. శ్వాసతో పాటు ఈ అనంత విశ్వంలో ఉన్న ప్రాణశక్తిని కూడా మనం లోపలికి తీసుకుంటున్నామనే భావనతో శ్వాసించాలి. ప్రాణశక్తి తగ్గే కొలది మానవునికి రోగాలు, బాధలు, కష్టాలు, సమస్యలు, దుఃఖాలు చోటు చేసుకుంటాయి. ప్రాణశక్తి తగ్గిన వారి మాటకి పటుత్వం ఉండదు. వారిలో అశక్తత, అయిష్టత, అనర్థం, అవకతవకలు, అగమ్యం, అనాలోచితం, అభద్రత, అభావము, అసంతృప్తి ఇలాంటి విరుద్ధ భావాలు వారిలో ఉంటాయి. దీర్ఘశ్వాస ప్రాణాయామం ద్వారా అద్భుతమైన ప్రాణశక్తి ప్రవాహాన్ని మన 72,000 నాడులలో యథేచ్ఛగా సరఫరా చేసుకోవచ్చు. ఈ విద్యనే సంజీవని విద్య అంటారు. దీనిని తెలిసిన గురువుల సమక్షంలో నేర్చుకొని ఆనందంగా జీవిస్తూ ఉండాలి. Thank you viewers, please like and subscribe. Thank you.